హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma చెప్పిన మాట. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ అండి. ఎక్కువ మసాలాలు వాడకుండా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. వంకాయ కర్రీని ఏ విధంగా తయారు చేశారంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం దోరగా వేపుకోవాలి. పోపులు కొంచెం వేగుతున్నాయి అన్నప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నవైతే మూడు, పెద్దవైతే రెండు. ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకుని, మనకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగన అవసరం లేదండి, ఒక సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. చాలా తక్కువ టైంలోనే ఎక్కువ మసాలాలు వాడకుండా ఈ వంకాయ కర్రీని తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనం మసాలాలు అనేవి ఏమీ వాడమండి. ఇందులో రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు ఒక ఆరేడు వెల్లుల్లిపాయల్ని రేకల్ని కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. మీకు వెల్లుల్లిపాయ ఇష్టం లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని వేపుకోవాలి. వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను, పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా కొద్దిసేపు వేపుకోవాలి. కొద్దిగా మెత్తబడుతున్నాయి అన్నప్పుడు వంకాయల్ని, లేత వంకాయలు తీసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయి. ఈ వంకాయ ముక్కల్ని వాటర్ నుంచి తీసి వాటర్ ఏమి లేకుండా శుభ్రంగా పిండేసి ఈ వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ వంకాయలు వేసిన తర్వాత స్టవ్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో చేసుకుంటేనే వంకాయ కర్రీ మంచిగా రుచిగా ఉంటుంది. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ముక్కలు కలర్ మారే వరకు వేపుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. చూడండి, వంకాయలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో సరిపడినంత కారం వేసుకోవాలి. నేను మసాలాలు ఏమి వాడట్లేదండి, ఓన్లీ ఉప్పు కారమే వేస్తున్నాను. కొంచెం దంచుకున్న వెల్లుల్లి రెప్పై వేసి తయారు చేశారంటే కూర చాలా కమ్మగా ఉంటుంది. ఈ కారం కూడా కొద్దిసేపు వేపుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక నాలుగైదు పావు గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. మీకు స్పూన్స్ అయితే ఒక ఐదారు స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. మనకి వంకాయ ముక్కలు ఆల్రెడీ మగ్గిపోయాయి కదా, ఎక్కువ టైం ఏం పట్టదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే మంచిగా మగ్గిపోతాయి. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చక్కగా ఈ వంకాయ కర్రీ వేసుకొని తింటే రుచి చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలాలు ఇష్టపడిన వారు ఇలా వంకాయ కర్రీని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.